ఎన్నికల్లో ఓటమి భయంతో కరీంనగర్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ అధికారం కోల్పోయిన బాధలో గంగుల కమలాకర్ మతిభ్రమించి తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్పొరేటర్లు విమర్శించారు. డబ్బుల కోసం అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా బండి సంజయ్ గంగుల కమలాకర్ ఆరోపించాడని ఆదివారం పద్మనాయక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు ముక్తకంఠంతో ఖండించారు. మొండి చంద్రశేఖర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో తమ డివిజన్లు అభివృద్ధికి నోచుకోలేదని, భవిష్యత్తులో చేస్తారనే నమ్మకం కూడా లేకనే తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలోకి బేషరతుగా చేరామన్నారు. ఎన్నికల సందర్భంగా ఇతర పార్టీల నుంచి బీజేపీలోకి చేర్చుకున్న బండి సంజయ్ అప్పుడు వారికి ఎంత డబ్బులిచ్చి కొనుగోలు చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి మీరు వర్క్ చేసారు. అసలు ఈ రోజు నేను చెప్తున్నా, ఏ డివిజన్ అయితే అభివృద్ధి జరగలేదో ఆ అభివృద్ధి జరగని డివిజన్లే తిరుగుబాటు చేసారు. అంతే తప్పించి నేను ఏం చెప్పలేను. దయచేసి మీరు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఇంకా మేము మాట్లాడితే మీరు రోడ్డు మీద కూడా తిరగలేదు. Thank you.
2000 majority ఎందుకు వచ్చింది ఆయనకు తెలవాలి. వేసిన కాందే రోడ్లు, కుండలు ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు ఏదైతే జంక్షన్లు ఉంటాయో ఆ జంక్షన్లు ఒక్కొక్కటి 3, 3, 4 సార్లు జంక్షన్ చేసిండు. నాది విశ్వవిద్యాలయం విద్యానగర్ కాడ, విద్యానగర్లో శాతవాహన విశ్వవిద్యాలయం దగ్గర బాపు పూలే దగ్గర స్టాచ్యూ, దాన్ని దండం పెడతాను, దీన్ని డెవలప్ చేయాలంటే చేయలేదు. నా డివిజన్లో ఎలాంటి పనులు చేయలేదు. చివరకు 3 నెలల క్రితం దండం పెడతా, కాలు మొక్కుతానా, నా కాలనీలో నా డివిజన్లో పని కావాలంటే ఆ పని ఎలక్షన్లు ఉన్నాయి కానీ చేసిండు. మేమే ఆ రోజే రాజీనామా చేస్తే ఈరోజు గంగుల కమలాకర్ ఎమ్మెల్యే కాదు కదా, కరీంనగర్ వదిలిపెట్టిపోయే పరిస్థితి ఉంటుండే. మీరు కుంభకోణాలు చేసారు, వక్ఫ్ బోర్డు భూములని, ఆ భూములని, ఈ భూములని మీరు చేసారు. మీ పాపం నాకు రాకి మొన్న నేను మీరు అడిగిన అడగకుండా ప్రెస్ మీడియా చెప్తున్నా, నేను మొన్న జైలు పోయి వచ్చిన ఆ విషయం కూడా చెప్తా. జైలు పోవడానికి కారణం కేసీఆర్ కుటుంబంలో ఒక పెద్ద మనిషి నన్ను ఆ మధ్య ఆ విషయంలో నన్ను ఒక మీడియేటర్గా పెట్టుట్లా ఎలాంటి పాపం కూడా తెలియదు. ఆ పాపంలో నేను పని పసిపోయినా ఒక 10-15 రోజులు జైల్లో ఉన్నా, అయినా పర్లేదు, జైల్లో ఉన్నా నేను ఒక ప్రజాప్రతినిధి, నన్ను పిలిచి దీంట్లో ఉండు అని ఆయన పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు. నేను డిపార్ట్మెంట్కి చెప్పి
ఆస్తులు భూజాగలు 20 ఎకరాల భూమి నాకు ఇలా 3 ఎకరాల మిగిలిన తీరవటం వల్ల నేను పెద్ద భూస్వామి, మా ఫాదర్ నాకు ఉన్నది ఇలా 3 ఎకరాలు, మీరు తెలుసుకోండి. నాకు ఇచ్చింది ఎంత? 20 ఎకరాలు. మా అన్న నేను పంచుకుంటే 10 ఎకరాలు, 7 ఎకరాలు అనుకున్నా తీరువటం వలన ఎన్ని కోట్ల ఆస్తి మీరు చూడండి. ఇక ఈ విధంగా మేము పార్టీ కొరకు రాజకీయాలలో ఉండి పనిచేస్తూ ఉంటే మమ్మల్ని ఈ అవినీతిగా మమ్మల్ని పరులుగా చిత్రీకరించడానికి మీరు ప్రయత్నం చేస్తా ఉన్న ఎదురులో దానికి ప్రజలు మీకు కూడా పడని చెప్తారని చెప్పి పదవి తెలుస్తున్నా. అందరూ కూడా పేరు పేరున నమస్తే తెలుసు. Thank you each and every one.
క్షమించాలి, ఒక చిన్న మాట.
కరీంనగర్ ప్రజలకు ఎంపీగా పోటీ చేస్తున్న ఇప్పుడు వెలిచాల రాజేందర్రావు అన్న వాళ్ళ కుటుంబ చరిత్ర, వాళ్ళ తండ్రి గారు కీర్తిశేషులు 1972లో జగిత్యాలలో ఎమ్మెల్యే కాకుంటూ 89లో కరీంనగర్లో కూడా ఎమ్మెల్యే అయ్యారు. వాళ్ళకి ఎలాంటి
మరియు పూల ప్రశాంత్ గారు, మరియు సీనియర్ నేర్పటి యాదయ్య గారు, మరియు బుచ్చిరెడ్డి గారు, మరియు భూమన్న గారు, మరియు పద్మాకర్ కర్ణాకర్ గారు, పద్మాకర్ రెడ్డి గారు, మరియు అంజన్ కుమార్ గారు, మరియు ఆంజనేయులు గారు, పైన ఉన్న నాయకులందరికీ మరియు ప్రెస్ మిత్రులకు గుడ్ ఆఫ్టర్నూన్. గత 2 రోజుల ముందు మేము స్థానిక మంత్రివర్యులు ప్రభాకర్ అన్న మరియు పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్రరావు గారి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మేము కరీంనగర్ కార్పొరేటర్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దానిపై స్థానిక పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ బండి సంజయ్, దయచేసి నువ్వు మా గురించి మాట్లాడేటప్పుడు నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకో. 20 లక్షలు ఇచ్చి మేము ఉన్నామన్నావు కదా, అది నిరూపించు చూద్దాం. అంతేకన్నా నువ్వు లాస్ట్ టైం మన స్థానిక సంస్థ ఎలక్షన్ జరిగింది, ఎమ్మెల్సీ. నీ కార్పొరేటర్లు, నువ్వు రాష్ట్ర అధ్యక్షుని ఉన్నావు, నీ కార్పొరేటర్లు ఎన్ని 2-2 లక్షల రూపాయలు తీసుకొని బీఆర్ఎస్ అభ్యర్థి భానుప్రసాద్ చేసిరా లేదా? ఒక్క విషయం చెప్పు. నువ్వే 2 లక్షల రూపాయలు ఇచ్చి బీజేపీ కార్పొరేటర్తో.
మీరే. అటువంటి మీరు ఇలా మళ్ళీ మమ్మల్ని అనవసరంగా కించపరిచి మీ ప్రతిష్టను బట్టి ప్రతిష్ట గురించి మాట్లాడాలనుకుంటే మున్సిపల్ కార్మికుల 20.